ఫ్రెండ్స్, ఈ అమ్మాయి మొదట్లో ఒక్క కాలు జైలు గడియల్లోంచి బయటకు తీస్తుంది. ఆ తర్వాత మెల్లగా ఒళ్లంతా జార్చుకుని పూర్తిగా పంజరం నుంచి బయటకు వస్తుంది. ఒళ్ళు పిల్లిలాగా లాగుడుగా ఉండే అలా ఒక్క జంప్ తో ఎత్తైన బిల్డింగ్ మీద నుంచి దూకేస్తుంది. గాల్లో తిరిగి ఒక్క తప్పు లేకుండా నేల మీద ల్యాండ్ అవుతుంది. అలాగే ఏమీ జైలు నుంచి తప్పించుకుంటుంది. పైకి చూస్తే మనిషిలాగే కనిపిస్తుంది, కానీ లోపల పిల్లి స్ఫూర్తి ఉంటుంది. అప్పుడు ఆమె ఆగకుండా ఎత్తైన బిల్డింగ్ల మధ్యలో పరుగెత్తగలదు. కానీ ఒకప్పుడు ఏమి కూడా ఒక సాధారణ అమ్మాయి. ఆఫీసులో పనిచేసే రోజు బాస్ నుంచి తిట్లు తినే ఒక సామాన్య ఉద్యోగిని. ఒక రోజు ఏమీ ఇంట్లో పెయింటింగ్ చేస్తుండగా కిటికీ దగ్గర ఒక పిల్లి వచ్చి కూర్చుంటుంది. ఏమీ బయటకు చూస్తే ఆ పిల్లి ఎత్తులో చిక్కుకుని ఉందని తెలుస్తుంది. ఒక్క క్షణం ఆలోచించకుండా ఏమీ ఆ పిల్లిని కాపాడేందుకు బయటకు ఎక్కుతుంది. ఆమె కాలు ఒక ఏసీ యూనిట్ మీద పెట్టగానే అది పగలిపోతుంది. ఏమీ ఏదో గోడ పట్టుకుని ఆడిపోతుంది, కానీ కింద సపోర్ట్ ఏముండదు. అదే సమయంలో ఒక పోలీస్ వాడు కింద నుంచి వెళ్తుంటే ఏమీ ఆత్మహత్య చేసుకుంటుందని అనుకుంటాడు. మెల్లగా మాటలతో ఓదార్చి కాపాడుతాడు. మెట్లు ఎక్కి వచ్చి ఏమీని. ఏమీ గుండె దడదడలాడుతూ తాను పిల్లిని కాపాడేందుకు ప్రయత్నించినట్లు చెప్తుంది. అదే సాయంత్రం ఏమీ తన కొత్త ప్రెజెంటేషన్ రిపోర్ట్ చేయడానికి ఆఫీస్కు వెళ్తుంది. కానీ అక్కడ ఒక షాకింగ్ రహస్యం తెలుస్తుంది. కంపెనీ కొత్త ఫేస్ క్రీమ్ వాడిన వాళ్ళని అడి చేస్తుంటుంది. అంతేకాదు, వాళ్ళ మొహాలు కూడా చెడగొడుతుంది. భయపడ్డ ఏమీ వెనక్కి తగ్గడానికి ప్రయత్నిస్తుంది. కానీ బాడీగార్డ్స్ ఆమెను చూసేస్తారు. వెంటనే పరుగెడుతుంది. బాడీగార్డ్స్ ఆమె మీద గన్తో షూట్ చేయడం మొదలెడతారు. ఏమీ సీవర్లోకి దూకి దాక్కుంటుంది. కానీ బాడీగార్డ్ ఒకడు ఫ్లడ్ గేట్ ఓపెన్ చేస్తాడు. ఒరకలేసే నీళ్లు ఏమీని తీసుకువెళ్తుంటారు. ఆమె సముద్రంలో పడి స్పృహ కోల్పోతుంది. లాటర్స్ రిటర్న్ అయినప్పుడు ఒక నల్ల పిల్లి ఏమీ చల్లగా పడి ఉన్న ఒళ్ల మీదకు ఎక్కి ఏదో మాయం చేస్తుంది. ఏమీ కళ్ల పాపలు సన్నగా అవుతాయి. ఒక్క క్షణంలో ఆమె బతికొస్తుంది. కానీ ఆ పిల్లి అక్కడ ఉండదు. అప్పుడు ఏమీకి తన ఒళ్ళో వింత మార్పులు కనిపిస్తుంటాయి. ఆమె వినడం, వాసన చూడడం అన్ని పిల్లిలాగా సూపర్ ఫాస్ట్ అయిపోతుంటుంది. ఏమీ తిరిగి కిందకు వచ్చి ఒక్క లైట్ జంప్ తో బాల్కనీ మీదకు చేరుకుంటుంది. అద్దంలో తన గజిబిజి లుక్ చూసి కోపంతో అద్దం పగలగొట్టేస్తుంది. అప్పుడు ఆమె పాత ఏమీ కాదు, ఒక క్యాట్ కోమల్ అయిపోతుంది.